ఇవాళనైతే హరీష్ అన్న వాళ్ళ పాపకు చెవులు కుట్టిస్తే ఫంక్షన్ చేసిర్రు. అక్కడికైతే వచ్చేసినాం. చెప్పాలంటే మేమే లేట్‌గా వచ్చినాం. మన టీంలోనైతే శ్రీకాంత్ అన్న, నేను, లడ్డు, మా హస్బెండ్ ఇంకా తిరుమల అన్ననైతే వచ్చినాం. మిగతా వాళ్ళు రాలేదు. వాళ్ళకి వీలు కాలేదు. ఇక మేము వచ్చినాకనైతే హరీష్ అన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము ఇంత లేట్‌గా వచ్చినా గానీ హరీష్ అన్న వాళ్ళు అయితే స్టేజ్ పైనే మా కోసం వెయిట్ చేసుకుంటూ ఉన్నారు. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. హరీష్ అన్ననైతే మన ఛానల్లోనైతే 2, 3 షార్ట్ ఫిల్మ్స్‌లో కూడా యాక్టింగ్ చేసిండు. చాలా బాగా చేస్తాడు యాక్టింగ్ కూడా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ చుట్టాలందరూ నాతో చాలా బాగా మాట్లాడిర్రు. నాతో ఫొటోస్ కూడా దిగిర్రు. ఇక ఫంక్షన్ అయిపోయినాక కాసేపు అక్కడే కూర్చొని అందరితో మాట్లాడి భోజనానికి అయితే వచ్చేసినాం. ఐటమ్స్ వచ్చేసి అయితే bagara rice, white rice, chicken curry, mutton curry, తలకాయ కూరనైతే ఐటమ్స్ ఉన్నాయి. మన తెలంగాణలో ఫంక్షన్ చేస్తే ఈ ఐటమ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇక మేమైతే అన్ని ఐటమ్స్ అయితే వేయించుకొని టేస్ట్ చేసినాం. టేస్ట్ అయితే కర్రీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇదండి ఇవాళటి వీడియో. మన వ్లాగ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి.